ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రాహు నక్షత్రంలోకి శని అక్టోబర్ మూడు నుంచి ప్రవేశించనున్నాడు. ఈ రాశి వారి అదృష్టానికి ఎదురే ఉండదు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. శని మరికొద్ది రోజుల్లో నక్షత్రం మార్చబోతున్నాడు. రాహువుకు చెందిన శతభిష నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల మూడు రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. వ్యాపారం, ఉద్యోగంలో అపారమైన లాభాలు చవి చూడబోతున్నారు. శనిదేవుడు ప్రస్తుతము కుంభరాశిలో కూర్చున్నాడు. శని తిరోగమన కదలికల్లో ప్రయాణిస్తున్నాడు. శని ఈ సంవత్సరము తన రాశిని మార్చడం లేదు, కానీ ఖచ్చితంగా నక్షత్రాన్ని మారుస్తున్నాడు. జ్యోతిశాస్త్రం ప్రకారము శనిదేవుడి గమనాన్ని మార్చడము అన్ని రాశి చక్రాలను ప్రభావితం చేస్తుంది. కొందరికి శని గమనం సానుకూలంగాను మరికొందరికి ప్రతికూలంగాను ఉంటుంది. వచ్చే నెలలో శనిదేవుడు తన కదలిక మార్చుకోబోతున్నాడు. అక్టోబర్లో శని రాహు నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నాడు. రాహు రాశిలో శని సంచారం వల్ల ఏ రాశుల వారు ప్రయోజనం పొందుతారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. రాహు నక్షత్రంలో శని సంచారము ఎప్పుడు ఉంటుంది? శనిదేవుడు ప్రస్తుతము పూర్వభాద్ర నక్షత్రంలో కూర్చున్నాడు. దీని పాలక గ్రహం బృహస్పతి. దృక్ పంచాంగం ప్రకారము శని గ్రహము శతభిష నక్షత్రంలో అక్టోబర్ మూడున ప్రవేశించబోతుంది. శతభిష నక్షత్రాన్ని పాలించే గ్రహం రాహువు. శని సంచారము మధ్యాహ్నము పన్నెండు గంటల పది నిమిషాలకు సంభవిస్తుంది. శతభిష నక్షత్రము మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల్లో ఇరవై నాలుగవ స్థానంలో వస్తుంది. దాని పాలక గ్రహము రాహువు. ఈ నక్షత్రము కుంభరాశి కింద వస్తుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. రాజస్వభావం కలిగి ఉంటారు. తెలివైన వాళ్ళు, దయాగుణం ఎక్కువగా ఉంటుంది. శని శతభిష నక్షత్రంలో ఎంతకాలం ఉంటుంది? శనిదేవుడు డిసెంబర్ ఇరవై ఆరు వరకు రాహు నక్షత్రంలో ఉండబోతున్నాడు. దృక్పంచాంగం ప్రకారము డిసెంబర్ ఇరవై ఏడున శని తిరోగమనంలో కదులుతూ పూర్వభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. శని సంచారం వల్ల ఏ ఏ రాశులకు మేలు జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము.
మేషరాశి. శతభిష నక్షత్రంలో శని సంచారము మేషరాశి వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయి. పదకొండవ ఇంట్లో శని సంచరిస్తాడు. అది వారికి అదృష్ట తలుపులు తెరుస్తుంది. సంపద స్థాయిలు పెరుగుతాయి. ఉద్యోగ రంగంలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార వ్యక్తులు లాభాలను ఆర్జిస్తారు. ఇది వారికి సంతృప్తిని కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడే అవకాశం ఉంది. అప్పుల నుండి విముక్తి పొందుతారు. మీరు కొత్త ఉద్యోగం ప్లాన్ చేసుకున్నట్లయితే ఇప్పుడు మీకు నచ్చిన ఉద్యోగాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. కొత్త ప్రాజెక్టులు లేదా ఒప్పందాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి. ఉద్యోగస్తులకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు లభిస్తాయి. వృత్తికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో అన్ని రకాల భౌతిక ఆనందాన్ని పొందుతారు. జీవితాల్లో సానుకూల మార్పులు వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపార వ్యక్తులు లాభాలు గడిస్తారు. భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్లకు ఆర్థిక లాభాలు ఉంటాయి. సింహరాశి. శనిగ్రహ సంచారము శతభిష నక్షత్రము సింహరాశి వారి జీవితాల్లో సంతోషాన్ని కలిగిస్తుంది. అన్ని రంగాల్లో విజయం సాధించే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో ప్రజలు శాంతి, ఆనందం పొందుతారు. ఈ కాలంలో భార్యాభర్తల మధ్య ప్రేమ, పరస్పర సమన్వయం పెరుగుతాయి. జీవిత భాగస్వామితో ఆనందంగా గడపవచ్చు. విద్యారంగంలో అపారమైన విజయాన్ని అందుకుంటారు. ధైర్యం, పరాక్రమం పెరుగుతుంది. దీనివల్ల వారు అనేక రంగాల్లో విజయం సాధించగలుగుతారు. విదేశాల్లో వ్యాపారం చేసే వ్యక్తులు వివిధ ఒప్పందాల నుండి భారీ లాభాలను పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please.